గారు, అనేక మంది సత్యమన్న గారు, అనేక మంది నాయకులు ఈ దీక్షా కార్యక్రమంలో ప్రసంగించి ఒకటే ఒక హెచ్చరిక చేసిండ్రు. మా బీసీల ఆత్మగౌరవంతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తే, మమ్మల్ని అడ్డం పెట్టుకొని మోసగించే ప్రయత్నం చేస్తే మీ భరతం పట్టుడు ఖాయమనే హెచ్చరికలో భాగమే ఇవాళ ఈ దీక్షా శిబిరం అని చెప్పి ఇప్పటికే హెచ్చరించి ఉన్నారు. కాబట్టి నేను అన్నగారి దీక్షకి, మీరు చేస్తున్న దీక్షకి సంపూర్ణంగా మద్దతు తెప్పాలని చెప్పి రావడం జరిగింది. ఇవాళ అన్న చేస్తున్న ఈ దీక్ష ఇంతకుముందు వకలాభరణం గారు చెప్పినట్టుగా ఏదో ఇందిరా పార్క్ దగ్గర వందల మంది చేసే దీక్షలాగా మీకు కనపడుతుండొచ్చు, కానీ 50% పైబడి ఉన్నటువంటి బీసీలంతా కూడా ఇందిరా పార్క్ దగ్గర చేస్తున్న దీక్ష, మాట్లాడుతున్న మాటలను ఇవాళ సెల్ ఫోన్లలో ప్రతి బిడ్డ వింటా ఉన్నాడు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాల్సి అక్కడ ఉన్నది. ఇవాళ ఇంతకుముందు అన్న కృష్ణన్న చెప్పినట్టుగా, వకలాబండం గారు చెప్పినట్టుగా ఒకటే, ఇంకా మాయ మాటలు బంద్ పెట్టి తక్షణమే 42% ఏ ప్రకారంగా నువ్వు తెచ్చిస్తావో తెచ్చి ఇచ్చి వెంటనే ఎన్నికలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ కనుక మీరు ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో దీన్ని పోస్ట్పోన్ చేయాలని చెప్పి మా ఇష్యూని అడ్డం పెట్టుకొని, బీసీల ఇష్యూ అడ్డంగా ఉంది, తేలే వరకు ఎన్నికలు జరపలేమని చెప్పి నువ్వు మమ్మల్ని అడ్డం పెట్టుకొని మోసం చేసే ప్రయత్నం కనుక చేస్తే తప్పకుండా తెలంగాణ నుండి బీసీ సమాజం వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇందిరా పార్క్ మా ఆర్ కృష్ణన్న గారి దీక్షా శిబిరం నుంచి వెళ్ళి ప్రభుత్వానికి 3 సూచనలు చేస్తూ ఉన్నా. ఇవాళ నువ్వు నీ బీసీ పాలసీ, మీ పద్ధతి దేశానికే ఆదర్శవంతమని చెప్పి అయితే రాహుల్ గాంధీ గారు నీకు కీర్తిస్తున్నని చెప్పి చెప్తా ఉన్నావు. ఇవాళ ఈ పాలసీ మా ప్రజానికాన్ని మెప్పించలేనప్పుడు దేశ ప్రజానికాన్ని ఎట్లా మెప్పిస్తుందో, ఇది ఎంత కన్ఫ్యూజన్తో కూడుకున్నదో రేపు రేపు తెలుసా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. రెండవది, ఎక్కడ కూడా ఒక తమిళనాడు గవర్నమెంట్ మాత్రమే తమిళనాడు గవర్నమెంట్ మాత్రమే ఆనాడు 21 మంది ఐఏఎస్ ఆఫీసర్లతో చేయాలనే సంకల్పంతో ఇవాళ విద్యా ఉద్యోగాలలో రాజకీయాల్లో కూడా రిజర్వేషన్లు కావాలని చెప్పి ఆ ప్రభుత్వం మాత్రమే ప్రయత్నం చేసింది. వాళ్ళు కేవలం అప్పటి కమిషన్ కోసమే కాకుండా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, విద్యాపరమైనటువంటి రిపోర్టు కూడా ఎప్పటికప్పుడు సబ్మిట్ చేస్తూ ఉన్నారు. ఒక కమిట్మెంట్ ఉంటే తప్ప లేకపోతే ఇది అమలయ్యే ప్రసక్తి లేదు. రెండవది, తెలంగాణ ప్రజానీకానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కొత్త పార్టీ కాదు, 100 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ అనేది చెప్పుకుంటా ఉన్నావో, 100 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ ఈ రాష్ట్రంలో ఇవాళ 1956లో రాష్ట్రం ఏర్పడితే ఆనాటి నుంచి వెళ్ళి ఇవాటి వరకు కూడా నీ పార్టీ 50 సంవత్సరాలు పరిపాలిస్తే ఒక్క బీసీ ముఖ్యమంత్రి అనేది చేసినవా అని చెప్పి నీ కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నా, రాహుల్ గాంధీ అడుగుతా ఉన్నా. కానీ నీకు అధికారంలో ఉన్నప్పుడు నేను అడుగుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ ఇంకో 10 ఏళ్ళు అధికారం ఉంటే కూడా 10 ఏళ్ళు మళ్ళీ వాళ్ళే అధికారం ఉంటే తప్ప ఒక బీసీ ముఖ్యమంత్రి అయ్యేటువంటి ఆస్కారం లేదు. రెండవది, ఇవాళ ప్రాంతీయ పార్టీలు వారు ఏమనుకున్నా పర్వాలేదు, ప్రాంతీయ పార్టీలు అవి కుటుంబ పార్టీలు మాత్రమే. ఆ కుటుంబ పార్టీల చేతిలో ఉన్న నాడు వాళ్ళే ముఖ్యమంత్రుల కోసం ప్రయత్నం చేస్తారు, వాళ్ళే పార్టీ అధ్యక్ష కోసం ప్రయత్నం చేస్తారు, వారే ఆ పార్టీ నడుపుతారు తప్ప బీసీలు నడిపేటువంటి ఆస్కారం లేదు. ఒకటే ఒక పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో వారు ప్రధానమంత్రి కాగలిగిండు. వారు ప్రధానమంత్రి మాత్రమే కాకుండా 27 మంది ఓబీసీ మంత్రులను చేసిన చరిత్ర కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కింది. మొన్నటికి మొన్న ఉపరాష్ట్రపతి పదవి కూడా ఒక ఓబీసీకి ఇచ్చి సన్మానించుకున్న చరిత్ర మనకు తెలుసు. ఇదే నరేంద్ర మోడీ గారు ఎన్నికల ముందు ఎల్బీ స్టేడియంలో బాజాప్తా వచ్చి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 52%గా ఉన్న బీసీలకు ఏ పార్టీ కూడా ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేకపోయింది. తెలంగాణ ప్రజలారా, మీరు నాకు అధికారాన్ని ఇవ్వండి, నేను బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మొట్టమొదటిసారిగా ప్రకటించిన వ్యక్తి మోడీ గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అందుకనే ఒక జాతీయ పార్టీగా, ఓబీసీలకు సముచిత ప్రాధాన్యత ఇచ్చిన పార్టీగా, దేశానికి ప్రధానమంత్రిని అందించిన పార్టీగా రాబోయే కాలంలో తప్పకుండా మళ్ళీ బీసీలకు రాజ్యాధికారం కట్టబెట్టే సంకల్పం, ఆ బాధ్యత భారతీయ జనతా పార్టీ తప్పకుండా తీసుకుంటుంది. ఇవాళ ఈ 42% రిజర్వేషన్ అవుతుందో దానికోసం సంపూర్ణంగా మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ తెలుసుకున్న భారత్ మాతాకి.